Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే దయాకర్ ఇంట్లో ఉండడానికి ఒప్పుకుంటుంది. దయాకర్ కూడా అవని తన ఇంట్లో ఉండడం చాలా సంతోషిస్తాడు. ఇక తన పక్కన ఉన్న తన భార్య స్వరాజ్యం అయితే అవనితో, చూడమ్మా, నువ్వు నీ కష్టం తీరే వరకు ఇక్కడే ఇక్కడే నిశ్చింతగా ఉండొచ్చు. చూడు, నువ్వు మమ్మల్ని మీ అమ్మ నాన్న అనుకోవచ్చు. మాకు పెళ్ళైన నుంచి ఈ రోజు వరకు పిల్లలు లేరు. ఒకవేళ మాకు గనక పిల్లలు పుడితే నీలాగే ఉండేవారేమో. నిన్ను చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. పాతికేళ్ల నుంచి పిల్లలు లేక ఎంతో బాధపడుతున్న మాకు ఆ దేవుడే నిన్ను బిడ్డగా ఇంటికి పంపించాడేమో అని చెప్పి ఇక స్వరాజ్యమైతే అవనిని దగ్గరికి తీసుకుని రామ్మ భోజనం పెడతాను అని చెప్పి ప్లేట్లో అయితే భోజనం పెడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా శ్రీకర్ అయితే, వదిన ఇప్పుడు ఎక్కడ ఉందో, వదిన వదిన ఫోన్ చేస్తే బావుండు, వదినకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆ నెంబర్ నుంచి వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి ఇక శ్రీకర్ అనుకుంటూ ఉండగానే ఇంతలో అవని దయాకర్ ఫోన్ తీసుకుని శ్రీకర్కి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా శ్రీకర్ వదినా అని అనడంతో ఇక అవని అయితే, శ్రీకర్ ఏంటి నేనని గుర్తుపట్టావా? నేను ఫోన్ చేయగానే వదినా అని పిలిచావు అని అంటుంటే, అవునొదినా, నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు చేసిన ఆ నెంబర్కి చాలాసార్లు కాల్ చేశాను అని అంటుంటే, చూడు శ్రీకర్, ఇప్పుడు నేను అక్కడ ఉండట్లేదు, అయినా నీకు ఆ నెంబర్కి కాల్ చేయొద్దని చెప్పాను కదా. చూడు, ఈ రోజు నుంచి నీకే అవసరమున్నా ఈ నెంబర్కి కాల్ చేయి అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్తో చెప్తుంది. శ్రీకర్, సరే వదిన, ఈరోజు ఆ పల్లవి ఏం చేసిందంటే అని చెప్పి జరిగిందంతా కూడా చెప్పి ఆ డాక్యుమెంట్స్ని కూడా కాల్ చేసిన సంగతి ఇక అవనికి చెప్తాడు. అవని, నాకు తెలుసు ఆ పల్లవి అన్నంత పని చేస్తుంది. తను ఈ విషయంలో దొరకకుండా ఉండడం కోసం చిన్న సాక్ష్యాన్ని కూడా బయటపడకుండా చేస్తుంది అని అంటుంటే, అందుకే వదిన నేను ముందుగానే వాటన్నింటినీ జిరాక్స్ పెట్టుకున్నాను. అలాగే పల్లవి ఆ డాక్యుమెంట్స్ని కాలుస్తూ ఉండగా వీడియో కూడా తీశాను అని అంటుంటే, very good very good Srikar, ఇక నుంచి పల్లవి చేసే ప్రతి పనిలోనూ నువ్వు అడ్డుపడాలి. ఈ పని చేస్తే నేను అందరి ముందు దొరికిపోతానేమో అని భయపడాలి. తనకి ఒక విధంగా చెప్పాలంటే బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్తో మాట్లాడుతూ కాల్ కట్ చేస్తుంది. ఇంతలో దయాకర్ అవని వైపు చూస్తాడు.
అమ్మా అవని అని అంటుంటే ఇక అవని అయితే బాబాయ్ గారు ఇదిగోండి మీ మొబైల్ అని చెప్పి ఇక అవని అయితే దయాకర్కి ఫోన్ ఇస్తుంటే, పర్వాలేదమ్మా నీ దగ్గరే ఆ ఫోన్ ఉంచుకో, నాకు ఇంకో ఫోన్ ఉందిలే, నేను దాన్ని వాడుకుంటాను. చూడమ్మా నువ్వు ఎట్లాంటి కష్టంలో ఉన్నావో తెలీదు, కానీ ఒక ఆడపిల్ల గడప దాటి బయటికి వచ్చింది అంటే అది తన మనసుని ఎంతగా బాధ పెట్టిందో తెలుసుకోగలను. చూడమ్మా నేను నీకు తండ్రి లాంటి వాణ్ణి. అసలు అసలు ఏం జరిగింది, నువ్వు ఆ ఇల్లు వదిలి బయటికి ఎలా వచ్చావు అని చెప్పి ఇక అవని అయితే అవనినైతే దయాకర్ అడుగుతూ ఉంటాడు. దయాకర్ అవని అవనితో, చూడమ్మా నీకిష్టమైతేనే చెప్పు, లేకపోతే వద్దు అని చెప్పి ఇంకా దయాకర్ అంటున్న మాటలకి అవని, బాబాయ్ చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను, కానీ ఇప్పుడు కాదు, నాకు నాకు కాస్త టైం కావాలి, అప్పుడు జరిగిందంతా మీతో చెప్తాను అని చెప్పి అవని అయితే ఇక దయాకర్తో చెప్తుంది. ఇంకా ఉదయాన్నే అవని అయితే ఒక ఫైల్ని తీసుకొని రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో స్వరాజ్యం అవని దగ్గరకొచ్చి, అమ్మా అవని లేచావా అని అనుకుంటూ లోపలికి వచ్చేసరికి అవని రెడీ అవుతుంటే స్వరాజ్యం, ఏంటమ్మా ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధమవుతున్నావు, నీకు ముందే చెప్పాను నువ్వు ఉన్నా కష్టం తీరే వరకు ఇక్కడే ఉండాలని, చూడు నువ్వు మళ్ళీ వెళ్ళిపోవాలనుకుంటున్నావేమో అని అంటుంటే, అయ్యో అదేం లేదు పిన్ని గారు, నేను నేను జాబ్ చూసుకుందామని అని అంటూ ఉంటే ఇంతలో స్వరాజ్యం, ఏవయ్యా ఒక్కసారి లారా అని దయాకర్ని పిలుస్తుంది. ఇక దయాకర్ అయితే అక్కడికి వస్తాడు. చూసావా ఈ అమ్మాయి ఉద్యోగం చూసుకుంటానంటుంది, అసలు అసలు కనీసం తనకి పట్టెడన్నం కూడా పెట్టలేమనుకుంటుందేమో. చూడమ్మా నువ్వు ఏంటమ్మా ఇది, నువ్వు ఉద్యోగం చేయడమేంటి అని చెప్పి దయాకర్ అయితే అవనిని అడుగుతాడు. అవని, బాబాయ్ ఇంట్లో ఒంటరిగా ఉండాలంటే నాకు కూడా కష్టంగా ఉంది, అందుకే ఖాళీగా ఉండలేక ఏదైనా ఉద్యోగం చేసుకుందామని అని అంటుంటే, చూడమ్మా నువ్వు ఇట్లాంటి పనులు చేయకు, నువ్వు the great business man Rajendra Prasad గారి కోడలివి, పైగా నీ భర్త పెద్ద ఇండస్ట్రీకి ఎండి, అట్లాంటి అట్లాంటి నువ్విలా అని అంటుంటే, బాబాయ్ గారు మీరు ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు అర్థమవుతుంది. నేను ఉద్యోగానికి వెళ్తే ఎక్కడ వాళ్ళ గౌరవ మర్యాదలకి భంగం కలుగుతుందనేమో కదా భయపడుతున్నారు. చూడండి, నేను the great business man Rajendra Prasad గారి కోడలిగా కాదు, ఒక నార్మల్ పర్సన్ అవని అవనిగా జాబ్కి వెళ్తున్నాను. నన్ను ఆపకండి ప్లీజ్ అని చెప్పి అవని అయితే ఇక దయాకర్ని అడ్డం లెగమంటుంది. ఇక వాళ్ళు కూడా ఏం మాట్లాడకుండా అవనిని ఉద్యోగానికి వెళ్ళడానికి ఒప్పుకుంటారు. ఇక అవని ఫైల్ పట్టుకుని ప్రతి దగ్గరికి ఉద్యోగానికి బయలుదేరుతుంది. కానీ అవని క్వాలిఫికేషన్ చూసి ఎవ్వరు కూడా అవనికి జాబ్ ఇవ్వను అని చెప్తారు. ఎందుకంటే ఇంతకు ముందు అవనికి ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు. పైగా అట్లాంటి ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళ కంపెనీకి చెడ్డ పేరు వస్తుందన్న భయంతో అవనిని ఎవరు కూడా జాబ్లోకి తీసుకోరు. ఇక అవని అయితే ఉద్యోగం కోసం తిరిగి తిరిగి అలసిపోయి ఒక బస్టాండ్లో కూర్చుని ఉంటుంది. ఇక ఇది ఇలా ఉండగా ఇంట్లో అయితే కమల్ ఎవ్వరితో మాట్లాడకుండా ఏమీ తినకుండా మౌనంగా బయట గార్డెన్లో కూర్చుని ఉంటాడు. ఇక భానుమతి పార్వతి దగ్గరికెళ్ళి, పార్వతి, అవని లేకపోవడం రోజు రోజుకి కమల్ పిచ్చోడిలా మారిపోతున్నాడు. వాడు అవని వెళ్ళిన దగ్గర నుంచి ఏమీ తినట్లేదు. వాడిని చూస్తుంటే నాకు భయంగా ఉందే అని అంటుంటే ఇక పార్వతి అయితే కమల్ దగ్గరికి వస్తుంది. కమల్, నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? నువ్వు ఆరాధ్యకి మీ అమ్మ వస్తుందని ఏవేవో మాటలు చెప్పి దాన్ని మభ్యపెట్టి భోజనం పెడుతున్నావు కదా, మరి నువ్వు కూడా తినాలని నీకు తెలీదా అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక కమలైతే, అమ్మా నువ్వు నాతో మాట్లాడొద్దు, దయచేసి నా నుంచి దూరంగా ఉంటే మంచిది అని చెప్పి ఇంకా ఇంకా కమల్కి చాలా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది పార్వతి అయితే. కానీ కమల్ పార్వతి మాటల్ని వినిపించుకోకుండా తనని ఇంకా కమల్ అయితే పార్వతి మీద కోప్పడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో శ్రీకర్ అక్కడికి వచ్చి అమ్మా అని పిలవడంతో ఇక పార్వతి, చూసావా వాడు ఎలా మాట్లాడుతున్నాడో, నేనే కావాలని అవన్ని ఇంటి నుంచి పంపించేసినట్టు వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అసలు అసలు నేను నిజంగానే తప్పు చేశానా, నువ్వు చెప్పరా శ్రీకర్ అని అంటూ ఉంటే ఇక శ్రీకర్, అమ్మా నువ్వెందుకు తప్పు చేస్తావు, నువ్వే తప్పు చెయ్యలేదమ్మా, కానీ వదిన కూడా ఏ తప్పు చెయ్యలేదమ్మా, నువ్వు అనవసరంగా వదిన్ని అపార్థం చేసుకున్నావు, నిజ నిజాలు తెలుసుకోకుండా వదిన్ని తప్పు పట్టావు అని అంటూ ఉంటే ఇక శ్రీకర్ మాటలకి పార్వతి, శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు అవనిని అనవసరంగా తప్పు పడతాను. నా కళ్ళతో నేను చూశాను తను నన్ను మెట్ల నుంచి తోసేయడం. అలాగే ఈ ఆస్తి మొత్తాన్ని తన భర్తకి కావాలని వీలునామాని రాయించిన వీలునామా కూడా నేను చూశాను. నేనే కాదు, అందరూ అందరూ చూశారు. తను ఎన్నో కుట్రలు చేసింది, ఎన్నో తప్పులు చేసింది. కానీ ప్రతిదీ కూడా తల్లిలాగా సరిపెట్టుకున్నాను. అత్తలా ఏ రోజు కూడా తనని నిలదీయలేదు. కానీ అట్లాంటి నన్ను నన్ను చంపాలని చూసింది అని అంటూ ఉంటే, అయ్యో అమ్మ నీకెలా చెప్పను, ఆ రోజు నిజంగా అలా జరగలేదు అని చెప్పి ఇంకా శ్రీకర్ అయితే పార్వతికి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంటే ఇంతలో అక్కడికి పల్లవి వస్తుంది. అత్తయ్య ఏమైంది అని ఇక పల్లవి అయితే పార్వతి దగ్గరికి రావడంతో శ్రీకర్ వెంటనే ఆపేస్తాడు. ఇక పార్వతి అయితే చెప్పరా శ్రీకర్, ఏదో చెప్పాలంటున్నావు అని అంటుంటే, అదేం లేదులేమ్మా, కమల్తో నేను మాట్లాడతాను అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి పల్లవిని చూస్తూ ఇంకా వెళ్ళిపోతాడు. పల్లవి అయితే ఏంటి శ్రీకర్ బావా అత్తయ్యతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు, పైగా నన్ను చూసి చెప్పకుండా ఆపేశాడు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక పల్లవి అయితే శ్రీకర్ని అలానే చూస్తుంది. పార్వతి అమ్మ పల్లవి ఏంటిలా వచ్చావు, ఏమైంది అని అంటుంటే, అదేం లేదులే అత్తయ్య, మీరు కమల్ బావ మాట్లాడిన మాటలకి చాలా బాధపడుతున్నారని తెలిసింది, అందుకే వచ్చాను అని చెప్పి ఇక పా పల్లవి అయితే కావాలని పార్వతిని తన మాయ మాటలతో ఇక అక్కడి నుంచి లోపలికి తీసుకెళ్తుంది. ఇక్కడ చూస్తే కమల్ చాలా బాధపడుతుంటాడు. శ్రీకర్ కమల్ భుజం మీద చేయి వేయడంతో అన్నయ్య అని చెప్పి ఇక శ్రీకర్ని హక్ చేసుకుంటాడు. అన్నయ్య, వదలలేని ఈ ఇల్లుని నేను ఉండలేకపోతున్నాను. దేవతలాంటి వదిన్ని నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి పంపించేశారు. ఎవ్వరికి కూడా వదిన గురించి ఏమాత్రం బాధ లేదు అని చెప్పి ఇంకా కమల్ అయితే చాలా బాధపడుతుంటాడు. శ్రీకర్, రే కమల్, వదిన తిరిగి త్వరలోనే మన ఇంటికి వచ్చేస్తుంది. అప్పటి వరకు నువ్వు ఇట్లాగే ఏది తినకుండా ఉంటే తర్వాత వదినతో సరదాగా మాట్లాడగలుగుతావా? చూడు, వదిన్ని నువ్వు సంతోషంగా చూడాలనుకున్నా, తను మళ్ళీ తిరిగి ఇంటికి రావాలనుకున్నా నువ్వు ఎవరితో గొడవ పడకూడదు, ఎవరిని ఏమీ అనకూడదు, ముందు భోంచే అని చెప్పి శ్రీకర్ అయితే కమల్కి భోజనాన్ని పెడతాడు. అన్నయ్య, వదిన వదిన వస్తుంది కదా అని అంటుంటే, నన్ను నమ్ము శ్రీకర్, కమల్ ఖచ్చితంగా వదిన వస్తుంది అని చెప్పి ఇక శ్రీకర్ అయితే కమల్కి భోజనం పెట్టి తను అక్కడి నుంచి బయటకు వెళ్తాడు. ఇదంతా చూసిన అక్షయ్, రే శ్రీకర్, అవని అవని ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంట్లో ఎవరు ఎట్లా ప్రవర్తిస్తున్నారో కూడా అర్థం కావట్లేదు. కమల్ని చూస్తే నాకు భయంగా అనిపించింది. కానీ నువ్వు కమల్తో మాట్లాడిన మాటలు విన్న తర్వాత నువ్వు ఒక విధంగా ఈ ఇంటికి రావడం మంచిదైంది అని చెప్పి ఇక అక్షయ్ అయితే శ్రీకర్ని హగ్ చేసుకుంటాడు. శ్రీకర్ అక్షయ్తో ఏదో మాట్లాడాలన్నట్టుగా తనని తన గదిలోకి తీసుకెళ్తాడు. ఇక అక్షయ్తో శ్రీకర్, అన్నయ్య నిజం చెప్పు, నిజంగానే వదిన తప్పు చేసిందని నువ్వు నమ్ముతున్నావా అని అడగడంతో ఆ మాటలకి అక్షయ్, చూడు శ్రీకర్, అవని తప్పు చేసిందని నేననట్లేదు, అలా అని అమ్మ కూడా అబద్ధం చెప్పదు కదా. అసలు అసలు ఏం జరిగిందన్నది తెలియటం లేదు నాకు కూడా అని చెప్పి అక్షయ్ మాట్లాడుతుంటే అర్థమైంది అన్నయ్య, నువ్వు వదిన తప్పు చేసిందని నమ్మటం లేదు, అలా అని అమ్మని నువ్వు అబద్ధం చెప్పావని మాట్లాడలేకపోతున్నావు. ఇంట్లో ఏదేదో జరుగుతుంది, అది ఎట్లా తెలుసుకోవాలో నాకు కూడా అర్థం కావట్లేదు అని అక్షయ్ మాట్లాడుతుంటే ఆ మాటలకి ఇక శ్రీకర్ అయితే, అన్నయ్య ఇంట్లో జరుగుతున్నవన్నీ నాకు తెలుసు, కానీ వీటిని ఎవరికి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, ఇంట్లో జరిగేవన్నీ నీకు తెలుసా, ఏం తెలుసు, దేని గురించి మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఆ మాటలకి శ్రీకర్ తన మొబైల్లో పల్లవి కాల్ చేసిన డాక్యుమెంట్స్ వీడియోని ఇక అక్షయ్కి చూపిస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ ఆ వీడియోని చూసి, ఏంటి పల్లవి ఏవో డాక్యుమెంట్స్ని కాల్ చేస్తుంది, అసలు అసలు తను ఎందుకు అవి కాల్చుతుంది అని అంటుంటే, అవి వదిన రాయించిన వీలునామా పత్రాలు అని అంటుంటే, ఏంటి అవని రాయించిన వీలునామానా, వాటిని కాల్చవలసిన అవసరం ఏముంది అని అంటుంటే, అవి ఉంటే ఎక్కడ తన బండారం బయటపడుతుందేమో అని అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఏంట్రా శ్రీకర్, ఏం మాట్లాడుతున్నావు? అవునన్నయ్య అవును, ఇదంతా పల్లవే చేస్తుంది అంటే నువ్వు నమ్ముతావా? ఇందులో వదినకి ఎట్లాంటి సంబంధం లేదు, చేయవలసిందంతా పల్లవి చేసేసి వాటిని వదిన మీదకి నెట్టేసింది, పైగా ఇంట్లో అందరినీ కూడా నమ్మించింది అని చెప్పడంతో, సరేరా ఇవన్నీ అవని చెయ్యలేదు, పల్లవినే చేసింది, కానీ అమ్మని మెట్ల మీద నుంచి తోసింది అని అంటూ ఉంటే ఇంకా శ్రీకర్, అవునన్నయ్య నాకు కూడా అదే అర్థం కావట్లేదు, అమ్మ నేను చూశాను అంటుంది, వదినేమో తను ఏ తప్పు చేయలేదని చెప్తుంది. అసలు అసలు ఇది ఎలా జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇంతలో లోపల నుంచి కమల్ ఒక చీర తీసుకొచ్చి, అన్నయ్య అన్నయ్య ఈ చీర వదనది కదా అని ఇక అక్షయ్ని అడుగుతుంటే అక్షయ్ అవును అవును ఈ చీర అవనిది. ఆ రోజు ఆ రోజు ఇంటి నుంచి బయటకెళ్ళేటప్పుడు అవని అవని ఇదే చీర కట్టుకుంది అని అంటూ ఉంటే, అంటే అమ్మకి గాయం తగిలినప్పుడు వదిన వదిన కట్టుకున్న చీర ఇదేనా అని చెప్పి ఇక శ్రీకర్ అడగడంతో అవును వదిన వదిన కట్టుకున్న చీర ఇదే అని చెప్పి కమల్ చెప్ అక్షయ్ చెప్తా కమల్ చెప్తాడు. కమల్ చెప్పిన మాటలకి అక్షయ్ అవును ఈ చీరే, కానీ ఇది ఇంట్లో ఎలా అని అంటుంటే, అన్నయ్య ఇది ఇది మా కబోర్డ్లో ఉందన్నయ్య, పైగా పల్లవి బట్టల్లో ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ శ్రీకర్ ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి పల్లవి కబోర్డ్లో ఉందా? అయినా వదిన ఈ చీర కట్టుకుని ఉండగా ఇంటి నుంచి పంపించేసినప్పుడు తిరిగి మళ్ళీ ఈ చీర ఇంట్లోకి ఎలా వస్తుంది అని చెప్పి ఇక అక్షయ్ అడగడంతో ఆ మాటలకి కమల్, అది అన్నయ్య ఇట్లాంటి చీరే పల్లవి కూడా కొనుక్కుని ఉండొచ్చు కదా, కమల్ ఇది పల్లవిదై ఉంటుంది, నువ్వు తీసుకెళ్ళి లోపల పెట్టేసేయ్ అని చెప్పడంతో ఇక కమల్ అయితే అమాయకంగా ఆ చీరని తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టేస్తాడు. అక్షయ్ అడి అక్షయ్కైతే శ్రీకర్ అది అవని ఇంటి నుంచి వెళ్ళినప్పుడు కట్టుకున్న చీర తిరిగి మళ్ళీ ఎలా వచ్చింది? అసలు అసలు అటువంటి చీరే పల్లవి దగ్గర ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు అని అంటుంటే, అన్నయ్య ఇంకా నీకు అర్థం కాలేదా? వదిన అమ్మని మెట్ల మీద నుంచి తోసినట్టు నమ్మించటానికి పల్లవే ఇదంతా చేసిందని నీకు అర్థం కావట్లేదా అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ ఆవేశంగా ఊగిపోతూ ముందుకు వెళ్తుంటాడు. ఆగన్నయ్య ఆగు, నీకిదంతా చెప్పటానికి కారణమేంటో తెలుసా? వదిన్ని నువ్వు కూడా దూరం పెడుతున్నావు. వదినకి ఎవ్వరూ లేరన్నయ్యా, మనం తప్ప వదినకి ఎవరూ తెలీదు కూడా. పాపం వదిన గురి వదిన ఎవరేమన్నా తట్టుకునే శక్తి తనకుందేమో. నువ్వు నువ్వు కూడా అందరిలాగే వదిన్ని తప్పు చేసిందని నమ్ముతున్నావని తను ఎంతగానో కుమిలిపోతుంది. అందుకే అందుకే ఈ విషయాన్ని నీతో చెప్పాను అని చెప్పడంతో దానికి ఇప్పుడే ఇప్పుడే ఆ పల్లవి చేసిన కుట్రలన్నీ ఇంట్లో అందరికీ తెలిసేలా చేస్తాను. అవని ఏ తప్పు చెయ్యలేదని నిరూపిస్తాను. తనని మళ్ళీ తిరిగి ఇక్కడికి తీసుకొస్తాను అని అంటుంటే, ఆగన్నయ్య, ఇదంతా చెయ్యాలని చేయటం చేసి ఎప్పుడో చేసేవాణ్ణి, కానీ ఇది తెలిసిన మరుక్షణం కమల్ ఒక్క క్షణం కూడా ఆలోచించడు. పల్లవిని చంపటానికి కూడా వెనకాడ్డు. కమల్ ఆవేశపరడు. వాడి కోసం ఆలోచించే నేను ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పకుండా ఆగిపోయాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అక్షయ్కి చెప్పడంతో అక్షయ్ చాలా బాధగా తట్టుకోలేక అవని అవనిని చూడాలనిపిస్తుంది, ఇప్పుడే ఇప్పుడే నేను అవని దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటూ అవని కోసం ఇక బయలుదేరతాడు. అవని ఇంతకు ముందు కనిపించిన దగ్గర వెతుకుతూ ఉంటాడు. అనుకోకుండా అవని అక్కడ దూరంగా ఒక బస్ స్టాప్లో కనిపిస్తుంది. అది చూసిన అక్షయ్ ముందుకు వెళ్ళడంతో అదే టైంలో ఇద్దరు రౌడీలు అవనిని చుట్టుముడతారు. హాయ్ హాయ్, నువ్వు చూడటానికి చాలా అందంగా ఉన్నావు, పైగా ఒంటరిగా కనిపిస్తున్నావు. నిన్ను చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది, నీతో పరిచయం పెంచుకోవాలి అనిపిస్తుంది. చూడు, నీ దగ్గర ఫోన్ నెంబర్ ఉంటే ఇవ్వచ్చు కదా, సరదాగా మనిద్దరం ఖాళీ టైంలో మాట్లాడుకోవచ్చు, మాటలే కాదు ఎంజాయ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇక ఆ ఇద్దరు రౌడీలు అవనిని ఏడిపిస్తూ ఉంటారు. అవని తట్టుకోలేక అతన్ని లాగిపెట్టి కొడుతుంది. ఏయ్ నన్నే కొడతావా అని చెప్పి ఇక అతనైతే అవని మీదకి వెళ్తుంటే హలో బ్రదర్ అని దూరం నుంచి అక్షయ్ పిలవడంతో ఎవడ్రా నువ్వు నన్ను పిలుస్తున్నావు అని అంటూ ఉంటే ఇక అక్షయ్ గబగబా అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ కూడా చితక్కొడతాడు. వాళ్ళిద్దరికీ అప్పుడు అర్థమవుతుంది అవని భర్త తనని. సారీ సారీ అన్నా, మేము తప్పు చేశాం మేడం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అక్షయ్ అయితే అవని వైపు చూస్తూ రా వెళ్దామని చెప్పి అవనిని పిలవడంతో అవని ఎక్కడికండి, ఎక్కడికి రావాలి, మన ఇంటికా అని అడగడంతో దానికి అక్షయ్కి ఏం చెప్పాలో అర్థం కాక అవని వైపు చూస్తాడు. అవని చెప్పండి, మన ఇంటికా, నన్నెక్కడ ఎక్కడని డ్రాప్ చేస్తారు అని అడగడంతో ఆ మాటలకి అక్షయ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. అవసరం లేదు, నాకు ఎక్కడికి వెళ్ళాలో తెలుసు, మీరు ఇంటికి తీసుకెళ్తానంటే చెప్పండి, మీతో పాటు వస్తాను అని అంటుంటే, చూడు అవని, నువ్వు నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు. నిన్ను ఇంటికి తీసుకెళ్ళి అందరి ముందు నా భార్య ఏ తప్పు చేయలేదని గట్టిగా అరిచి చెప్పాలని ఉంది. కానీ కానీ అలా చెప్తే నా తమ్ముడు కమల్ ఎక్కడ తన భార్యని ఏదైనా చేస్తాడేమో అని భయం అని అంటూ ఉంటే, ఇక అవని అయితే అక్షయ్కి నిజం తెలిసిందని, అక్షయ్ తనని అర్థం చేసుకున్నాడని తనని హగ్ చేసుకుంటుంది. ఇక అక్షయ్ అయితే, అవని ఇక ఇదంతా వద్దు, మనం మనం మనింటికి దూరంగా ఎక్కడైనా ఉందా, ఇంట్లో మనం అక్కడ ఉండొద్దు అని చెప్పి అక్షయ్ మాట్లాడుతుంటే అక్షయ్ మాటలకి అవని మౌనంగా సంతోషంగా, మీరు నేనే తప్పు చేయలేదని నమ్ముతున్నారు చాలండి, కానీ మనం ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతే సమస్య తీరిపోదు. పల్లవి ఇక తనకి ఎట్లాంటి అడ్డు లేదని మరిన్ని కుట్రలు చేస్తుంది. పల్లవికి బుద్ధి చెప్పాలి, కమల్ కాపురాన్ని చక్కదిద్దాలి అని చెప్పి ఇక పల్లవి అయితే అవని అయితే అక్షయ్కి చెప్పడంతో అక్షయ్ నీలాంటి భార్యని అర్థం చేసుకోకుండా చాలా బాధ పెట్టాను, చాలా అవమానించాను అని చెప్పి ఇక అవనికి క్షమాపణలు చెప్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.